హాయ్ ఫ్రెండ్స్, మీ పెట్స్ని కనుక మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలి అనుకుంటే క్రింద ఇస్తున్న WhatsApp నెంబర్కి మీ పెట్స్ యొక్క డీటెయిల్స్ షేర్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న పుంజుని నల్లకట్టు రసంగి అని అంటారంటండి. దీని ఎత్తు వచ్చేసి 23 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి 12 నెలలుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క బరువు వచ్చి 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఇది భీమవరం రిచ్ వాటం జాతికి సంబంధించిన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క ధర వచ్చేసి 3800గా చెప్తున్నారండి. మీరు ఇప్పుడు చూస్తున్న పుంజుని కాకి మెట్టమారు అని అంటారంటండి. దీని ఎత్తు వచ్చేసి కూడా 23 అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క బరువు 3 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వయసు వచ్చేసి 13 నెలలుగా చెప్తున్నారు. ఫైనల్గా ఈ పుంజు యొక్క ధర 4500గా చెప్తున్నారండి. ఇది విడికాళ్ళ పుంజుగా చెప్తున్నారు. ఈ రెండు పుంజులు కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. పుంజులు ఉన్న లొకేషన్ వచ్చేసి చందర్లపాడు మండల్, పోపూరు విలేజ్, NTR డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయండి, ఆంధ్రప్రదేశ్. ఇరు తెలుగు రాష్ట్రాల్లోనే అన్ని ప్రధాన నగరాలకి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తామని కూడా చెప్తున్నారండి. ఓనర్ గారి నెంబర్ నా యొక్క వీడియోలో ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ఆయన కాంటాక్ట్ చేసి పుంజులు తీసుకోవచ్చు. కుదిరినంత వరకు అడ్వాన్స్ లేసి ఇబ్బంది పడకూడదని చెప్పి మనవి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.